2 వారాలు నువ్వెవరివి? గూడు లేని పక్షివి. గూడున్న పక్షివి కాదు. ఆ సంఘం, ఈ సంఘం, ఈ సంఘం, ఆ సంఘం అని ఏమని తిరుగుతున్నావంటే నీవెవరివంటే గూడు లేని పక్షివి. అటువంటి పక్షులను మనం ఏం పట్టించుకోవాల్సిన అవసరం లే. వచ్చిందా ఆ పక్షికి ఏమండి 2 రాగి గింజలు వేయటమే. ఏ గింజలు చెప్పండి? రాగి గింజలు 2 వేయటమే. గూడున్న పక్షికి చేతి నిండా పట్టుకొని, చేతి నిండా ఏమండి ఆ యొక్క గింజలు పట్టుకొని గూడున్న పక్షికి కడుపు నిండా పెట్టడం, ఇదిగో తిను. గూడు లేని పక్షికి 2-3 రాగి గింజలే వేస్తాం. గూడున్నటువంటి పక్షికి.